అరిసెల కోసం తయారు చేసుకున్న చలిమిడి అండి ఇది. దీనికోసం రెండు కేజీల బియ్యము, ఒక కేజీ నాలుగు వందల బెల్లం తీసుకోవాలి. ఈ రెండు కేజీల బియ్యాన్ని బాగా ఒకటిన్నర రోజు నానబెట్టిన తర్వాత నీళ్ళన్నీ వడేసిన తర్వాత మిల్లుకు పట్టించి రెండుసార్లు జల్లెడ పట్టిన తర్వాత పిండిని అదిమి పక్కన పెట్టుకోవాలి మూత పెట్టి. తర్వాత ఈ ఒకటి నాలుగు వందల గ్రాముల బెల్లాన్ని బాగా కరగనిచ్చి స్ట్రైనర్లో వడపోసి బెల్లం పాకం తీసుకోవాలండి. ఈ విధంగా స్టవ్ మీద పెట్టి. నేను ఇంక బియ్యం నానబెట్టినవన్నీ చూపించలేదు. ఇది ఎందుకంటే ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో తను యూఎస్ వెళ్తుంటే తన కోసం చేసిందనమాట ఈ చలిమిడి. ఇంక ఈ విధంగా పాకం చూసుకోవాలండి, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. నేను లాస్ట్లో చూపించా. బెల్లం పాకాన్ని మరీ గట్టిగా తీయకూడదండి. గట్టిగా తీస్తే అరిసెలు చేసిన తర్వాత మరీ గట్టిగా వస్తాయి. ఈ విధంగా మనం ఎట్లా మెల్ట్ చేస్తే అట్లా మెల్ట్ అయ్యేటట్లు ఉండాలన్నమాట, చేతికి కరుచుకోకుండా. ఇది కరెక్ట్గా ఉంటుంది బెల్లం పాకము. ఇంక ఇప్పుడు దించే ముందు ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి బాగా కలిపి ఇంకా స్టవ్ ఆపేసి కిందికి దించి పెట్టుకోవాలండి గిన్నెని. ఇంక ఇప్పుడు ముందుగా ఈ పాకంలో మనము నేతిలో వేపి పెట్టుకోవాలండి. గసాలు, నువ్వులు అవి వేసుకోవాలి. కొబ్బరిని కూడా మిక్సీకి పట్టి ఆ పొడిని కూడా నేతిలో వేపుకొని వేసి ముందుగా ఈ మూడింటిని వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం జల్లెడ పెట్టి పెట్టుకున్నాం కదా పిండిని, జల్ పిండి అయితే మాత్రం బియ్య పిండి రెండు సార్లు పట్టుకోవాలండి. మనం మిల్లు పట్టించుకుంటే మాత్రము రెండు సార్లు పట్టుకున్న తర్వాత కొంచెం కొంచెం వేసుకుంటూ ఇట్లా తిప్పుకోవాలండి, బాగా పాకంలో కలిసేటట్లు అనమాట. పిండి అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఒక కేజీ పద్నాలుగు వందల గ్రాముల బెల్లానికి రెండు కేజీలు బియ్యం అయితే కరెక్ట్గా సరిపోతాయండి. కాకపోతే కొంచెం ఎక్కువ వేసుకున్నారండి, ఒక వంద గ్రాముల బియ్యము. ఈ జల్లెడ పట్టినప్పుడు నూక బోక పోతుంది కాబట్టి కరెక్ట్గా సరిపోద్ది మనకు కొలతకి. ఇంక ఈ విధంగా బాగా కలుపుకోవటమేనండి. తెడ్డుతోటి అయితే బాగా కలిసిద్ది అనమాట ఇట్లా. ఇంకా లాస్ట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ఒకసారి కలిపి ఇంకేదైనా డబ్బాకి తీసి పెట్టడమేనండి. ఇంకా అరిసెలు కావాలన్నా కూడా ఎమ్మటే చేసుకోవచ్చు. ఇంక ఈ పిండి ఏంటంటే యూఎస్ పంపడానికండి, అక్క యూఎస్ తీసుకెళ్ళడానికని ఇంక అక్కడ పిల్లలు అక్కడికి వెళ్ళాక చేసుకుంటామన్నారంట. ఇంక ఇలా బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కలిపి ఒక డబ్బాకి తీసి పెట్టడమేనండి. ఇంక ఇట్లా మెత్తగా మృదువుగా ఉండాలన్నమాట, చేతికి అతుక్కోకుండా. మనం ఈ పిండిని రెండు నెలలు ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోవచ్చు అండి, ఫ్రెష్గా ఉంటుంది. అసలు పిండి పులవకుండా ఉండాలంటే మనం బియ్యం నానబెట్టుకున్నప్పుడే ఆ ఒకటిన్నర రోజులో నాలుగైదు సార్లు బాగా కడిగి పెట్టుకున్నామంటే చలిమిడి ఎన్ని రోజులున్నా పులవదండి, ఫ్రెష్గా ఉంటుంది అనమాట బాగా.